కొడంగల్, బొమ్మరాస్పేట, దౌలతాబాద్, దూడ్యాల మండలాలతో పాటు ఇవన్నీ, తర్వాత నారాయణపేట జిల్లాలో ఉండే గుండుమల్, కోస్గి, కొత్తపల్లి, మద్దూరు ఈ మండలాల్లో 312 సర్కారు బళ్ళు ఉన్నాయి. ఈ 312 బళ్ళల్లా 28,000 మంది చదువుకుంటున్నారు మన పిల్లగాళ్ళు. అంటే ఆడపిల్లలు, మగపిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు మొత్తం 28,000. ఆ 28,000 మంది పిల్లలకు మరి అన్నము, పప్పు, కూర, చారు, పెరుగు వండి పెట్టాలంటే 28,000 మందికి వండి పెట్టుడు అవుతుందా మనతోటి? అందుకే మోడర్న్ కిచెన్ అంటే అత్యాధునిక సౌకర్యాలతో కూడిన వంటశాల అక్షయ పాత్ర ఫౌండేషన్ ఈరోజు ముఖ్యమంత్రి భూమి పూజ చేస్తున్నారు. ఇక్కడ మనకు కొంచెం పొయ్యిల కట్టెలు పెట్టి వంట వండితేనే కళ్ళు మండుతాయి. గ్యాస్ కొంచెం లీక్ అయినా ఇల్లంతా కంపు కొడుతుంది. మరి ఈ 28,000 మందికి వంట వండాలంటే ఎంత పరేషాన్. అందుకని బయోగ్యాస్ తోటి, ఆర్ఓ ట్రీటెడ్ వాటర్ సిస్టమ్ తోటి, effluent treatment plant, solar power plant, ఇవన్నీ వినేటందుకు పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలే కానీ ఏం లేదు. సూర్యుడు, అదిగో ముఖ్యమంత్రి కార్లో ఉన్న మీ చప్పట్లు వినిపిస్తాయి, కార్లో ఉన్న మీ చప్పట్లు వినిపిస్తాయి, చప్పట్లు కొట్టండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్షయ పాత్ర ఒక పవిత్రమైన కార్యక్రమానికి భూమి పూజ చేసి ఈ స్టేజ్ మీదకి వస్తారు. ఆనరబుల్ సీఎం గారితో పాటు మత్స్యశాఖ, అదిగో ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముందు పోయింది ముఖ్యమంత్రి కూర్చున్న మీద, అదిగో స్క్రీన్ మీద చూడండి కనిపిస్తుంది. అక్కడ భూమి పూజ చేసి, అక్కడ అయ్యగారులు ఉన్నారు, పూజ చేసి దేవుడి దండం పెట్టుకొని వస్తారు. అదిగో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు మన రెండు జిల్లాల కలెక్టర్లు, నారాయణపేట కలెక్టర్ గారు అలాగే పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతున్నారు. మీరు చప్పట్లు కొడితే వినిపిస్తుంది, గట్టి కొట్టుండ్రి. ఎనుకోళ్ళు కూడా పోటీ పడి కొట్టాలి. అదిగో బొట్టు పెడుతోంది చెల్లె, ఆమె ఒక్కతే కాదు, అది మనందరు చేయగలిసినట్లు లెక్క. ఆనరబుల్ సీఎం గారు, వాకిటి శ్రీహరి గారు, అలాగే పరిగి రామ్మోహన్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి.